మెయిన్గా ముందర కూర్చోబెట్టే యాక్సిడెంట్లు అవుతున్నాయి. టేప్ పట్టు ఎంత ఉందో కొలుసు, టేప్ పట్టి ఎంత ఉందో కొలుసండి. ఇదిరా, ఇది కొలుసరా. ఎంత ఉంది?
నాలుగు అడుగులు ఉంది సీట్ ఒకటే.
ఆడ పెట్టుకో, ఆడ పెట్టుకో.
నాలుగు అడుగులు ఉంది.
ఎంత ఉంది? నాలుగు అడుగులు ఉంది. ఇది ఎంత ఉంది?
ఇది పెట్టుకున్న సీటు సీట్ ఒకటే.
లేదా అది ఇంకా వాడు అవతల పెట్టినట్టు టైర్.
టైర్ టైర్ అయ్యా
ఎంత ఉంది?
ఇది నాలుగు అడుగులు,
నాలుగు అడుగులు ఉంది. రండి ఇట్లా ఈపులు చూద్దాం. ఏ రా రా నలుగురు లైన్లో నిలబడుకోండిరా. రాపా రాపా, ఇంకోటి రావాలా? నువ్వులే చాలు చాలులే, వద్దులే వద్దులే. ఏం చూడ ఈపో అటు నుంచి పట్టుకోరా. ఇట్స్ పెట్టు. ఎంత ఉందప్పా?
ఆరున్నర అడుగు ఉంది.
ఆరున్నర అడుగు ఉంది. ఎంత ఉంది?
ఆరు అడుగులు ఉంది.
ఆరు అడుగులు ఉంది. అంటే ఎంత ఎక్కువ ఉంది?
రెండు అడుగులు ఎక్కువ ఉంది.
రెండు అడుగులు ఎక్కువ ఉంది. ఆ అవతల ఇద్దరు కూర్చోండి రా, ఒకరి మధ్యలో కూర్చోండి. డ్రైవర్ నువ్వు, ఇంకోరు ఇంకోటి రావాల. అంటే లోపలికి పెట్టుకోండి కాళ్ళు, బయట లోపలికి పెట్టుకోవాలి కాళ్ళన్నీ. తీయనమ్మా లోపల తీ, లోపలికి రా. ఆ కాళ్ళన్నీ లోపలికి పోవాలా. రాండమ్మా ఇట్రా. ఇది పరిస్థితి, ఇది పరిస్థితి. ఆరు దగ్గర ఇది పరిస్థితి. నలుగురు కూర్చోబెడతారు. ఇది పరిస్థితి. ఇప్పుడు ఏమైంది? రండి, స్టీరింగ్ తిప్పురా. ఆ స్టే లోపలికి పంపే. అది రెండు పైకి అనుకున్నా మోకాళ్ళు. ఏమైంది? ఈ కాళ్ళన్నీ లోపలికి ఉన్నాయి. ఆ బ్రేక్ ఏడుంది? బ్రేక్ వీళ్ళ కాలు కింద ఉంది. బ్రేక్ కింద వీళ్ళ కాళ్ళు ఉన్నాయి. చూడండి ఎట్ట తగులుతుందో, ఆ కాళ్ళు తగులుతాయి. డ్రైవర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాడు, వీడికి తెలియదు కదా. ఇది పరిస్థితి. యాక్సిడెంట్లకు కారణము ముఖ్యంగా ఓవర్లోడ్. ముందరగా ఓవర్లోడ్ ఎంత వేసుకో. ఇక్కడ మామూలుగా ఏమవుతుంది, ఈ డ్రైవ్ చేసేవాడు డ్రైవ్ చేసేవాడు ఏమనుకుంటాడో వారికి ఇవన్నీ తెలియదు. ఈ మో మోకాలు ఉండేది, అడ్డం ఉండేది, ఆ బ్రేక్ దగ్గర వీని కాళ్ళు ఉండేది. వీడు ఒత్తినప్పుడు ఏమవుతుందంటే వీని కాలు అడ్డం ఉందనుకో, వీటికి వస్తుంది బ్రేక్. ఇప్పుడు ఒత్తుతాడు, పూర్తి బ్రేక్. ఇది పరిస్థితి, ఆటోల పరిస్థితి అది. ముందుగా రేపో మన్నాడు వాళ్ళకి చెప్పాల్సింది, ఈ సీట్ అంతా కట్ చేయాల్సింది. రండి, రా రా రా. బ్రేక్ ఎక్కడుంది చూడండి. బ్రేక్ ఒత్తితే ఏమవుతుంది? ఆడ అడ్డం పట్టరు, ఒక కాళ్ళు అడ్డం, ఊరికి అట్లా అట్లా అక్కడి నుంచి రా. అట్లుంటే బ్రేక్ పడదు.
ఆయన అన్నీ లేదు.
మెయిన్గా ఈ సీటు ఇవన్నీ కట్ చేయాల్సిందే. తాడిపత్రిలో మూడు రోజుల లోపల ఈ సీట్లన్నీ కట్ చేయాల్సిందే, ఇది కట్ చేయాల్సిందే. వాడికి ఎంత ఉంటే అంతే. దీన్నంతా వేరే విధంగా ఈడెవరు కూర్చోకూడదు. వెనకాల నలభై మంది కాదు యాభై మంది వేసుకోండి. నా కొడకల్లారా సంపద్దాట్రా ముందర. తాడిపత్రుల మటుకు మారుస్తానా. ఇదంతా మీకు చెప్తున్నా, దీనివల్ల యాక్సిడెంట్ అవుతుంది. వాడేమనుకుంటాడు డ్రైవరు, వాడికి తెలియదు ఇక్కడ కాలు అడ్డం ఉంది, ఇక్కడ బ్రేక్ బ్రేక్ కింద ఆ కాలు అడ్డం ఉందని. చూడండి కాలు కాలు ఒత్తుతే తీరు పక్క ఒత్తుతే ఏమవుతుంది? ఆడ ఈ ఈ మూడో ఈడ ప్యాసింజర్ ఇద్దరు ఉంటారు కదా, ఊరికి అట్లా అంటారా, చేత్తోను చేత్తో ఒత్తు, అది ఒత్తినప్పుడు ఏమవుతుంది? ఆడ కాలు బూటు ఇట్లా చెప్పు అడ్డం ఉంటే ఫుల్ బ్రేక్ పడదు. వీడి చూసురా, ఇప్పుడు కొట్టు, బ్రేక్ పడదు, బ్రేక్ పడదు. ఇమీడియట్ గా ఈ సీట్లన్నీ మార్పేయండి. ఆర్టీఓ బ్రేక్ చూడరు గారు, మీ కథ వేరేలే. చెప్పాలంటే మీ కథ చాలా ఉంది, ఎందుకంటే నేను బస్సు ఓనర్ కాబట్టి. తాడిపత్రిలో ఈ టెప్ని పైకి పోవాల్సిందే, సీట్లు కట్ చేయాల్సిందే. మూడు రెండు రోజులు టైం ఇస్తాను. ముందర కూర్చుంటే క్వశ్చనే లేదు. చూస్తున్నాను ఏడుందో రాండి, ఎక్కడుంది చెప్పండి. ఎలా తెస్తుంది, ఎలా కట్ అవుతుంది ఇది? రోంత అనుకుంటే రోంత అనుకుంటే వీడి వీడి ఈడ ఈడ ఉంటుంది కాలు. ఒకరు చూపిరా, ఒక్కరెక్కండి, మోకాలు రెండు పైకి పెట్టు, నువ్వు పైకి పెట్టు. చూడండి ఎట్లుందో. డ్రైవర్ది కాదు, ఈడ కూర్చుని ఇద్దరివి డ్రైవర్. ఇది పరిస్థితి తాడిపత్రుల్లో. గురువారం లోపల సింగిల్ సీటే ఉండాలా. దానికి మళ్ళీ ఇంకా ఏమైనా చేస్తా. ఈడ డ్రైవర్ తప్ప నుంచి ఎవరు ఉండకూడదు. మీ కర్మగాలి సారుండి నాకు కూడా ముందర వేసుకోండి, పైన వేసుకోండి, అంతా వేసుకోండి. మీరు వినరు.
మీరు వినరు, బాధ అవుతుంది నా కొడకల్లా చచ్చినప్పుడల్లా. ఎందుకు సార్ సార్ బస్సు యాక్సిడెంట్ కూడా ఐదు ఆరు ఈడ ముప్పై రెండు ఎనిమిది మంది. మరి నీ పాసగుల్లా నేను చెప్తానా, ఆర్టీఓ బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తున్నా, ప్రతిసారి ఇది ఫాలో అవ్వండి. ఏమి లే కూర్చోవడము, మీ సంపాదన మీకు ఉంది. అందుకే ఏం చేసా, సాలైపోయి కడప దగ్గర ఏం చేసిరి, లారీతో కొట్టి ఆ విజయవాడలో కత్తితో నరికిరి, అవి వస్తాయి. కలెక్టర్ గారు దయచేసి, ఎస్పీ గారు ఇద్దరు young energetic, please take care of it. Otherwise మనం రోజు ఇట్లాంటి చూడాల్సి వస్తుంది. The main problem ముందర సీటోళ్ళే. చూసినారు కదా ఎంత లో ఉంది, డ్రైవర్గా తగులుతుంది. డ్రైవర్ బ్రేక్ కొట్టాలంటే ఎట్లా కొడతాడు సార్? కలెక్టర్ అండ్ ఎస్పీ గారు ఫ్రంట్ సీట్ మార్చండి, ఫస్ట్ ఫ్రంట్ సీట్ మార్చండి. ఇక్కడ ఎవరు కూర్చోకుండా దీనికి ఏమన్నా చేయాలా, లేకపోతే ప్రాణాలు పోతాయి, ప్రాణాలు పోతాయి.